నమస్తే friends, welcome back to our channel SSC creative Adda. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ క్యాప్సికం ఫ్రై. బెంగళూరు మిర్చి అంటుంటారు కదా, సో క్యాప్సికం ఫ్రైని మనము చూపించబోతున్నాము. చాలామంది క్యాప్సికం ఫ్రై అంటే కొంచెం సరిగ్గా చేసుకోవడం రాక పెద్దగా ఇష్టపడరండి. సో అది టేస్టీగా ఎలా చేసుకోవాలో సింపుల్ వేలో చూపిస్తున్నాను. ముందుగా ఆయిల్ పెట్టుకొని పోపు దినుసులు వేసుకొని తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకోండి. టమాటో ముక్కల్ని కూడా తరిగి పక్కన పెట్టుకోండి. ఈ ఆనియన్స్ కొంచెం మగ్గాక ఒక స్మాల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలపండి. ఒక్క 2 మినిట్స్ అలా కలిపితే ఆనియన్స్ అనేవి పూర్తిగా మగ్గాక కట్ చేసిన టమాటో ముక్కల్ని వేసుకోండి. వేసాక మళ్ళీ ఒకసారి ఆయిల్లో మంచిగా కలిపేసి, ఈ టమాటా ముక్కలు వేయడం వల్ల మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది క్యాప్సికమ్కి. ఒక్కసారి కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోండి. టమాటో ముక్కలు కూడా మగ్గుతాయి. చూడండి, ఆల్మోస్ట్ మగ్గడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. వేసి అది పచ్చివాసన లేకుండా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యే విధంగా కలపండి. చాలా బాగుంటుందండి. మీకు పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ, నార్మల్గా మనం ఇంట్లో వండుకొని తినడానికి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నింటినీ కూడా ఈ మగ్గిన టమాటో ఆనియన్ ఆయిల్లోకి వేసేసి ఒకసారి పూర్తిగా కలపండి. మొత్తం ఆయిల్ అంతా కూడా క్యాప్సికమ్ ముక్కలకు పట్టే విధంగా కలిపేసి మూత పెట్టుకోండి. ఇది మగ్గడానికి కొంచెం ఇవి గట్టిగా ఉంటాయి కదా, మగ్గడానికి టైం పడుతుంది. 2 మినిట్స్కి ఒకసారి మీరు మూత తీస్తూ ఇలా కలుపుతూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. ఈ క్యాప్సికమ్ ముక్క అనేది మెత్తబడాలండి. అప్పటి వరకు మనము దీన్ని మగ్గిస్తూ ఉండాలి. ఇలా మూత పెడుతూ తీస్తూ చూడండి, మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మీ రుచికి తగ్గట్టుగా చూసుకోండి. మీరు ఇంకా ఎక్స్ట్రా కావాలన్నా లేక తగ్గించుకోవాలన్నా చూసి వేసుకోండి. ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టుకోండి. చూడండి, ఆల్మోస్ట్ సగానికి వచ్చింది కర్రీ మగ్గేసి. సో దీంట్లో ఇప్పుడు మనము ఒక 2 to 3 table spoon కారం యాడ్ చేసుకోండి, మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసి మంచిగా మొత్తం ముక్కలన్నిటికీ కూడా కారం పట్టే విధంగా కలపండి. నీట్గా కలిపేసి కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని మళ్ళొకసారి కలిపేసి చూడండి, ఇలా అంతా కూడా కలిపాక ఒకసారి మూత పెట్టుకోండి. ఒక 2 మినిట్స్ మగ్గించాక ఆయిల్ అనేది బయటకు వచ్చింది చూడండి. ఆల్మోస్ట్ మనకి ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి క్యాప్సికం ఫ్రై రెడీ అయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతవరకు ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసుకొని చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అట్లీస్ట్ వారానికి ఒకసారైనా వండుకుంటారు. Thank you.